ఈ ఇల్లు వచ్చేసి 30 x 45 సైజులో ఉందండి. అంటే 150 స్క్వేర్ యార్డ్స్ అయితే అవుతుంది. దయచేసి వీడియోను పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, డీటెయిల్స్ అనేవి మిస్ అవుతారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి ఇది. ఇంటికి సపరేట్గా బోర్ అండ్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేయడం అయితే జరిగింది. అండ్ 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఇల్లు అనేది కట్టడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, మంచి మెటీరియల్ యూజ్ చేసి అయితే కట్టడం జరిగింది ఇంటిని. అండ్ ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ ఈ ఇల్లు మనకి HMDA లేఅవుట్లో అయితే ఉందండి. 2 BHK house ఇది. ఈ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. ఈజీగా మనకు ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఇంటి పైన మీకు దాదాపు 75% నుండి 80% వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అది కాకపోతే మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది అది. అండ్ మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి హాల్ అండి. అండ్ స్ట్రైట్గా మనకి డైనింగ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్లో మనకి 2 బెడ్రూమ్స్ అయితే ఇచ్చేసారు. లెఫ్ట్ సైడ్లో సెమీ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి సెమీ ఓపెన్ కిచెన్ అండ్ దాని పక్కనే పూజ గది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ పూజ గదికి కూడా ఒక డోర్ అయితే ఇచ్చేశారు. కిచెన్ నుండి ఇంకొక డోర్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ ఇంటి లొకేషన్ మనకి కొర్రెముల దగ్గర ఉంటుంది. ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ అయితే నేను కింద మీకు డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో మా వెబ్సైట్ లింక్ ఇచ్చాను, దాంట్లో చూడండి. ఈ ఇంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా ఉంటుంది. అండ్ ఇంటి పూర్తి వివరాలు కూడా అక్కడైతే లభిస్తాయి మీకు. అండ్ ఇది లెఫ్ట్ సైడ్లో మీరు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. దీంట్లో ఇండియన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. స్ట్రైట్గా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ దాంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో హాల్ అయితే చాలా స్పేషియస్గా వచ్చింది. అండ్ మీకు ఇంటి పైన దాదాపు 75% నుండి 80% వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అండ్ ఇంకా డీటెయిల్స్ విషయానికి వస్తే 30 x 45 సైజ్లో ఉంది, 150 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి, HMDA లేఅవుట్లో ఉంది. అండ్ ఇంటి ముందు మీకు 30 ఫీట్ రోడ్ కూడా ఉంటుంది. ఇల్లు 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి కొర్రెముల దగ్గరలో ఉంటుంది. And Google map exact pin వచ్చేసి మీకు మా వెబ్సైట్లో మెన్షన్ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో నేను లింక్ అయితే ఇచ్చాను చూడండి. దానిపైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా వెళ్ళి హౌస్ అనేది కొనుక్కోవచ్చు. మధ్యలో ఎవరు ఏజెంట్స్ అనే వాళ్ళు ఉండరు. సో మీరు ఎవరికి కమిషన్ ఇచ్చే పని కూడా లేదు. జస్ట్ మీరు లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరిపోతుంది. మీకు అప్డేట్స్ అనేవి ఇస్తూనే ఉంటాను. సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి అప్డేట్స్ అనేవి మీకు రావు. సో సబ్స్క్రైబ్ ఇప్పుడే చేసుకోండి. Thank you for watching this video. జై హింద్, thank you. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది. దాంట్లో గూగుల్ మ్యాప్ లొకేషన్ అయితే ఇచ్చేసాను. సో చాలామంది చూడకుండా అడుగుతున్నారు, ప్లీజ్ చూడండి. Thank you.